Hello guys, welcome back to my channel Tejaswi Suresh Planet. ఈరోజు వీడియో ఏంటో చెప్పే ముందు మీకు ఒకరిని చూపిస్తాను. నా friend వస్తుంది చూడండి. సో తను రాను అంది, సో రమ్మన్నాను. యా, తినే నా friend సునీత. సో అక్కడ ఏం మాట్లాడుకుంటున్నామంటే ఫ్రెండ్స్ కదా, కొట్టుకుంటున్నాం అనమాట. అలా కొట్టుకుంటూ ఎస్ మళ్ళీ వచ్చింది, మళ్ళీ వెళ్ళిపోయింది. ఇలా ఈ వీడియో షూట్ చేస్తున్నప్పుడైతే మేమైతే చాలా ఎంజాయ్ చేసాం. అండ్ నెక్స్ట్ ఈరోజు వీడియో ఏంటి అంటే నేను తను కలిసి shopping కి వెళ్ళబోతున్నాం అనమాట. సో నేను రెడీ అయిపోయాను, కానీ ఇంకా తను అక్కడ రెడీ అవుతూనే ఉంది, అదే చూపిస్తున్నాను అనమాట. అండ్ నెక్స్ట్ మేమిద్దరం కలిసి స్టార్ట్ అయిపోయాం షాప్కి. ఓన్లీ shopping కే వెళ్తే ఏం బాగుంటుంది అని చెప్పి వేరే ప్లేస్కి కూడా వెళ్ళామన్నమాట. సో ఇలా వెళ్ళే రూట్లో మాట్లాడుకుంటూ మా బీటెక్ మెమొరీస్ అన్నీ రీకలెక్ట్ చేసుకుంటూ ఫస్ట్ పార్లర్కి వెళ్ళిపోయాం అనమాట. మేము ఒక అకేషన్కి వెళ్ళబోతున్నాం, అందుకంటే ముందు కొంచెం సెల్ఫ్ ప్యాంపరింగ్ చేసుకోవాలి కదా, సో అందుకని చెప్పి పార్లర్కి వెళ్ళాము. పార్లర్ అయిపోయిన తర్వాత ఒక అకేషన్కి వెళ్తామని చెప్పాం కదా, అందుకు gift కొనడానికి వెళ్ళామన్నమాట. సో ఇలా మేము వెళ్ళింది ఫస్ట్ షాప్ ఇదే. ఇక్కడే 2 అవర్స్ ఈ షాప్లోనే ఒక్క gift కోసం 2 అవర్స్ తిరుగుతూనే ఉన్నాం షాప్ మొత్తం. సో ఫస్ట్లీ వెళ్ళాము. వెళ్ళిన తర్వాత ఏ gift తీసుకోవాలో ఐడియా లేదు మాకు. ఫస్ట్లీ వెళ్ళగానే ఆ వాటర్ బాటిల్ నాకు క్యూట్గా అనిపించింది, సో అందుకే అది చూపిస్తున్నాను. అండ్ నెక్స్ట్ చూస్తున్నాం అనమాట ఏం తీసుకోవాలి అని చెప్పి. కలెక్షన్ అయితే బాగానే ఉంది, కానీ ఏది కొనాలో మాకు అర్థం కాలేదు కొంచెం సేపటి వరకు. వేరే ఫ్రెండ్కి కూడా కాల్ చేసాం ఏం తీసుకోవాలి అని చెప్పి. ఆ gift విషయం పక్కన పెట్టేసాం, మాకు నచ్చినవన్నీ మేము చూసుకుంటున్నాం అనమాట. ఇలా క్యూట్ క్యూట్గా గ్లాస్లో ఉన్నవంటే నాకు చాలా ఇష్టం, సో అందుకని చెప్పి ఫస్ట్ వాటిపై చూస్తున్నాను అనమాట. చూడండి బాగున్నాయి కదా, ఎస్ నాకు కూడా బాగా నచ్చాయి. ఈ క్యూట్ క్యూట్ పిల్లలు థర్మకోల్ బాల్స్ వస్తాయి కదా, అందుకే బాగా నచ్చింది. అండ్ ఇవన్నీ ఐడల్స్ అనమాట. ఇదైతే నాకు చాలా బాగా నచ్చింది, ఇదే చూపిస్తున్నాను. కానీ మేము వెళ్ళే అకేషన్కి ఇది వద్దు అని చెప్పి ఇంకా చూస్తున్నాం ఏం తీసుకోవాలి ఏం తీసుకోవాలి అని చెప్పి. మేము అసలు మర్చిపోయాం gift తీసుకోవడానికి వెళ్ళామని, ఇవన్నీ చూసుకుంటూ వీడియోలు తీసుకుంటూ ఉన్నాం అనమాట. అండ్ నెక్స్ట్ అవన్నీ అలా చెక్ చేసుకుంటూ ఏం తీసుకుందాం అని చెప్పి చూస్తూ ఇంక వేరే ఫ్రెండ్కి కాల్ చేస్తూ అలా కొంచెం, అందుకే మాకు అంత టైం పట్టింది 2 అవర్స్. అలా 2 అవర్స్ వెతికి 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 ఒక gift అయితే సెలెక్ట్ చేసాము. మేము కొనలేని గిఫ్ట్స్ అన్నిటికీ వీడియో తీసాం, కానీ మేము కొన్న gift కి మాత్రం వీడియో తీయడం మర్చిపోయాం. నేను ఇక్కడ పిక్చర్ వేస్తాను పక్కన చూడండి, అదే మేము కొన్నాం. ఒకవేళ మీరు కానీ నా వీడియో మొత్తం లాస్ట్ వరకు చూస్తే ఆ పిక్చర్ కనిపిస్తుంది కదా, అదే మేము కొన్న gift కనిపిస్తుంది కదా, ఆ gift ఎలా ఉందో కామెంట్లో చెప్పండి. అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye guys.